ప్రధాని నరేంద్ర మోదీ పదేళ్ల పాలనలో 22 మందిని మాత్రమే బిలియనీర్లను చేశారని, ఇండియా కూటమి అధికారంలోకి వస్తే కోట్లాది మందిని లక్షాధికారులను చేస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. ఝార్ఖండ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ గిరిజనులకు చెందిన నీరు, అడవి, భూమిని దేశంలోని దాదాపు 15 మంది వ్యాపారవేత్తలకు దారాదత్తం చేయాలని ప్రధాని చూస్తున్నారని ఆరోపించారు. తాము అధికారంలోకి వస్తే ప్రతి పేద మహిళకు ఏడాదికి ₹1,00,000 అందజేస్తామన్నారు. డిప్లొమా, డిగ్రీ పూర్తి చేసిన నిరుద్యోగులకు ఏడాది పాటు అప్రెంటిస్షిప్ కల్పిస్తామని రాహుల్ హామీ ఇచ్చారు. రాజ్యాంగాన్ని ఆదివాసీలు, వెనకబడిన వారు, పేద భవిష్యత్తు కాపాడేందుకే ఈ ఎన్నికలని రాహుల్ అన్నారు. రాజ్యాంగాన్ని కాపాడేందుకు ప్రాణత్యాగానికి కూడా ఇండియా కూటమి నేతలు సిద్ధమని తెలిపారు.
ये आदिवासियों के भविष्य के लिए, दलितों के भविष्य के लिए, पिछड़ों के भविष्य के लिए एक बहुत जरूरी चुनाव है। इस चुनाव में कांग्रेस पार्टी, इंडिया गठबंधन, चंपाई सोरेन जी, हेमंत सोरेन जी और हम सब मिलकर संविधान की रक्षा कर रहे हैं। ये कोई मामूली किताब नहीं है। ये जो किताब है जिसको हम कॉन्स्टिट्यूशन कहते हैं, ये आपकी आवाज है। ये आदिवासियों की, दलितों की, पिछड़ों की, गरीबों की आवाज है और बीजेपी इस आवाज को चुप करना चाहते हैं, इस कॉन्स्टिट्यूशन को, इस संविधान को फाड़ कर फेंकना चाहते हैं।